Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో క్రేజ్ కోసం యువత చిత్ర విచిత్రమైన వీడియోలను వైరల్ చేస్తున్నారు. కొందరు ప్రాంక్ వీడియోలు చేస్తుంటే మరికొందరు ఫన్నీ వీడియోలు, ఇంకొందరు రకరకాల స్టంట్స్తో రెచ్చిపోతున్నారు. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అయింది. అందులో ఓ యువతి తండ్రిని పెళ్లి చేసుకున్నట్లుగా వీడియో బాగా వైరల్ చేశారు. నిజంగానే కుమార్తె తండ్రిని పెళ్లి చేసుకుందా? ఈ వీడియోలో నిజమెంతో ఫ్యాక్ట్ చెక్ ద్వారా తెలుసుకుందాం. క్లెయిమ్ ఏంటి? ఒక కుమార్తె తన తండ్రిని వివాహం చేసుకున్నట్లు వీడియో వైరల్ అయింది. ఓ యువతి పక్కనే ఉన్న వ్యక్తిని తన తండ్రిగా పరిచయం చేస్తూ అతన్ని పెళ్లి చేసుకున్నట్లు చెబుతున్న వీడియోను సోషల్ మీడియాలో కొందరు షేర్ చేశారు. ఆ వీడియోలో యువతి తన వయసును ఇరవై నాలుగేళ్లుగా, తన తండ్రి వయసు యాభై ఏళ్లని చెప్పింది. తన తండ్రిని వివాహం చేసుకున్నట్లు చెప్పింది. ఈ పని చేసినందుకు వీడియోలోని వ్యక్తులు ఎలాంటి బాధను కూడా వ్యక్తం చేయలేదు. తాము చేసింది తప్పు కాదంటూ ఆ ఇద్దరు చెప్పడం వీడియో ద్వారా వినొచ్చు. मुसलमानों को बदनाम करने वालों ज़रा ये बताओ कि इसी को నియోగ ప్రథా కహా గయా హే క్యా అనే టైటిల్తో సోషల్ మీడియాలో వీడియోనైతే పోస్ట్ చేశారు. అలాగే రాజకీయ నాయకుల జయసింగ్ యాదవ్ కూడా ఈ వీడియోను షేర్ చేశారు. కొన్ని న్యూస్ వెబ్సైట్స్ ఈ వార్తను ప్రచురించాయి. ఈ వీడియో ఎలా సోషల్ మీడియాలో ప్రచారం ఉందో, దానికి ఇతర యూజర్లు ఎలా స్పందించారో కూడా కొన్ని వెబ్సైట్లు ప్రచురించాయి. అసలు నిజమేంటి? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో తప్పని తేలింది. ఇది స్క్రిప్టెడ్ ప్రాంక్ వీడియో అని గుర్తించగా వీరిద్దరూ సరదాగా ఈ వీడియోను చేసినట్లు గుర్తించడం జరిగింది. అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో ఎలాంటి నిజం లేదు. వీడియోలో కనిపించిన వ్యక్తులు నిజమైన తండ్రి కుమార్తె కాదు, నటీనటులు మాత్రమే అని తేలింది. వైరల్ పోస్టర్లోని వీడియోలో ముప్పై మూడు సెకండ్ల దగ్గర వీడియో వినోద ప్రయోజనాల కోసం రూపొందించబడింది అనే క్యాప్షన్ కూడా ఉంది. అలాగే ఆ వీడియో చివరకు అంకిత కటోరియా అని కూడా రాసి ఉండటాన్ని చూడొచ్చు. అంతేకాదు, వీడియో నుంచి కీ ఫ్రేమ్లను తీసుకుని గూగుల్లో రివర్స్ ఇమేజ్ సెర్చ్ ద్వారా రాయల్ టైగర్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినట్టు అప్లోడ్ చేసిన వైరల్ వీడియోకు సంబంధించి నిడివి ఎక్కువ ఉన్న వీడియోను కొనడం జరిగింది. ఏడు పాయింట్ నాలుగు మూడు నిమిషాల నిడివి ఉన్న ఈ వీడియోను చూస్తే అసలు సంగతి ఏంటో తేలింది. అందులో వారిద్దరూ మా ఇష్టం, మాకు నచ్చినట్లు చేస్తాం అని చెప్పడం వినొచ్చు. ఈ యూట్యూబ్ ఛానల్లో నటీ ఈ యూట్యూబ్ ఛానల్లో నటులు రూపొందించిన మరికొన్ని స్క్రిప్టెడ్ వీడియోలను గుర్తించడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ చేసిన అంకితా కటోరియా అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు సంబంధించిన ఛానల్ అని బయోలో పేర్కొన్నారు. ఇన్స్టాగ్రామ్ లింక్పై క్లిక్ చేసినప్పుడు ఆమె కంటెంట్ క్రియేటర్ అని, ఢిల్లీకి చెందిన ఆమె ప్రాంక్ వీడియోలను చేస్తూ ఉంటుందని బయోలో ఉంది. కూడా ఆమె కంటెంట్ క్రియేటర్, నటి అని ఉంది. ఈ వైరల్ వీడియో తన ఫేస్బుక్ పేజీలో షేర్ చేసినట్లు తేలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.